స్వర్ణగిరికాలనీలో మొదలైన అభివృద్ధి పనులు. ఎన్నో ఏళ్లుగా స్వర్ణగిరికాలనీలో డ్రైనేజీ సమస్యలు, వర్షపు నీటి వరద సమస్య తీవ్రంగా ఉంది. ఈ సమస్యను దృష్టిలో పెట్టుకుని స్వర్ణగిరి కాలనీ కమిటీ కాలనీవాసుల సమిష్టి కృషితో నిత్యం సమస్యల పట్ల మున్సిపల్ కమిషనర్ గారికి మరియు అధికారులకు ఫిర్యాదు చేయగా, మొదటగా ప్రధాన డ్రైనేజీ పెద్ద పైప్ లైన్ వేస్తూ జీహెచ్ఎంసీ అధికారులు పనులు మొదలుపెట్టారు. ఈ సందర్భంగా స్వర్ణగిరి కాలనీ అధ్యక్షులు కోల లక్ష్మణ్ గౌడ్, కాలనీ పెద్దలు మరియు కాలనీ వాసులు కాంట్రాక్టర్తో కలిసి కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో colony secretary YS Reddy, Srinivas Goud, Swamidasu, Satyanarayana, Venkatesham, Srikanth Goud, Shankar, Praveen Goud, Dilip, Praveen తదితరులు పాల్గొన్నారు. కాలనీ ప్రెసిడెంట్ కోల లక్ష్మణ్ గౌడ్ మాట్లాడుతూ, మా కాలనీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాం. సహకరించిన కమిషనర్ గారికి, కాలనీ వాసులకు ధన్యవాదాలు తెలియజేశారు. డ్రైనేజీ పనుల తర్వాత సీసీ రోడ్ల సమస్య పరిష్కరించాలని కోరారు. మాజీ వార్డు సభ్యులు శ్రీనివాస్ గౌడ్, స్వామిదాసు అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
గౌరవనీయులైన ఈ యొక్క ఈ ఓపెనింగ్కి వచ్చిన drainage line opening, big line opening వచ్చినటువంటి పెద్దలందరికీ, స్వర్ణగిరి కాలనీ వాసులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పెద్ద డ్రైనేజీ లైను చాలా గతంలో నుంచి ఉన్నటువంటి కోరిక ఇది, చిరకాలం కోరిక ఇది. వాస్తవంగా ఈ కాలనీ పుట్టి కూడా ఒక సుమారు 25 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా మనకు కావాల్సింది ఓపెన్ లైన్ కూడా మన ఇంతకుముందు ఉన్న పెద్దలు కూడా దానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అది ఇన్ని రోజుల నుంచి అలా కొనసాగుతూ కొనసాగుతూ ఇప్పుడు మనకు ఆ చిరకాలం కోరిక తీరడం జరుగుతుంది. మరి మన కమిటీ సభ్యులందరి సహకారంతో, కాలనీ వాసులందరి సహకారంతో ఆ యొక్క మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కమిషనర్ గారికి ఈ ప్రాబ్లం తెలియపరచడం జరిగింది. వాళ్ళు స్పందించి, మున్సిపల్ ఆఫీసర్లు స్పందించి మనకు ఈ బిగ్ లైన్ రోజు ఈ డ్రైనేజ్ యొక్క బిగ్ లైన్ మనకు స్టార్ట్ కావడం జరుగుతుంది. దీనికి గాను మన కాలనీ వాసులందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఈ పని జరుగుతున్నకు సుమారుగా ఒక 1 మంత్ కావచ్చు, కొన్ని 1.5 మంత్ కావచ్చు. ఆ 45 రోజులు కూడా మన కాలనీ కొంచెం రానికి పోనికి ఇబ్బంది ఉంటుంది, స్కూల్ బస్సులు కానీ వెహికల్స్ కానీ. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించి ఈ యొక్క పనికి అందరూ సహకరించగలరని స్వర్ణగిరి కాలనీ వాసులందరినీ నమస్కరించి కోరుకుంటున్నాను.
ఓన్లీ డ్రైనేజ్ లేనా, రోడ్లు కూడా ఏమన్నా?
నెక్స్ట్ ఇప్పుడు మనము కమిటీ ద్వారా మనం ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. డ్రైనేజ్ లైన్ల గురించి ఇచ్చినాము, తర్వాత రోడ్ల గురించి కూడా ఇచ్చినాము. నెక్స్ట్ ఇవి కూడా ఈ యొక్క అడ్డమి రోడ్లు, అది డ్రైనేజీలు కావాలి ఇంకా మనకు మన కాలనీలో. ఈ మెయిన్ లైన్ అయిపోయిన తర్వాత రోడ్లు కూడా మనము ఆ రోడ్ల గురించి కూడా మనం లెటర్ పెట్టడం జరిగింది. ఇంకా ముందు కూడా పెట్టి ఈ యొక్క స్వర్ణగిరి కాలనీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకు మేజర్ డ్రైనేజ్ అండ్ రోడ్లు గతంలో నుంచి ఉన్నటువంటి ప్రాబ్లమే. ఆ యొక్క డ్రైనేజ్ అండ్ రోడ్లు మనం ఖచ్చితంగా వాళ్ళ మున్సిపల్ మన జిహెచ్ఎంసీ కూడా అయింది. ఇప్పుడు వాళ్ళ ఎమ్మటి మనం తిరిగి పిటిషన్లు ఇచ్చుకుంటూ మన కమిటీ వాళ్ళందరి సహకారంతో ఈ యొక్క పనులు చేయించుకుందామని మేము కోరుకుంటున్నాము. ఇదంతా కూడా కమిటీ యొక్క సహాయ సహకారాలు, కాలనీ సహాయ సహకారాలు అందరి ఉన్నాయి కాబట్టి ఈ పనులు జరగడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి అందరి సమిష్టి కృషే ఈ యొక్క పనులు ఘనంగా చాకచక్యంగా జరగాలంటే అందరి సహాయ శక్తులు కావాలి, అందరి సహాయ సహకారాలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ కూడా సహకరించగలరని మేము కోరుకుంటున్నాం.
ఇప్పటికీ నెరవేరింది మాకు. ఆ కమిషనర్ ద్వారా కమిషనర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చెప్పిన దానికి స్పందించినందుకు కాలనీ అసోసియేషన్ వాళ్ళు, కాలనీ సభ్యులు ఐక్యంగా ఉండి పోరాడినందుకు ఈ డ్రైనేజీ వచ్చింది. ఇది అందరి స్వయం కృషి, అందరికీ.
ఈరోజు స్వర్ణగిరి కాలనీలో మెయిన్ లైన్, మరి ఇక్కడ మనకు వాటర్ సమస్య, వర్షాలు వస్తే వర్షాల తాకిడికి కాలనీ ఒక జలమయం అయిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి కమిషనర్ గారు మన కాలనీ తరఫున ఇచ్చినటువంటి మెమోరాండాలు తీసుకొని వాటికి పరిష్కారం దిశగా ఈరోజు పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ పనులతోటి మనకు కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది. మరి కాలనీ వాళ్ళు కూడా అందరు సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే అడ్డం లైన్లో పైపులు కానీ వాటర్ లైన్లు పలిగినప్పుడు వాటి ద్వారా మనకి ఇబ్బంది జరుగుతుంటుంది. ఈ వర్క్ అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా మన లైన్లను కూడా జోన్కు మామూలుగా చేసుకుంటూ పోతారు. మరి మనకు కమిషనర్ గారు స్పందించి ఈ వర్క్ను మనకు జరిపించడం వల్ల మనకు పరిష్కారం దిశగా మన కాలనీ ముందుకు పోతుంది. మరి ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా ఆ యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చురుకుగా పాల్గొని ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మన పనులు ఇప్పుడు జరగాల్సినవి జరిగినాయి, జరగని పనులను ఇంకా కొద్దిగా ముందుకు తీసుకుపోయి కావాల్సిన అవసరాలన్నీ మన కాలనీకి తీర్చారు. మనతో పాటు ఇది నారపల్లి దాకా కూడా పొడిగించడం జరిగింది. అయితే విజయపురి కాలనీ దాకా మనకైతే వరద ఎక్కడికి వెళ్ళి అయితే వస్తుందో అక్కడికి తీసుకుపోయి వదిలిపెడితే ఆ లైన్ అంతా క్లియర్గా వెళ్ళిపోతుంది. మనకు ఓపెన్గా వాటర్ రావడానికి ఇబ్బంది ఉండదు. కాబట్టి అది కూడా కొంచెం వాళ్ళు అక్కడ నారపల్లి సినిమా థియేటర్ దాకా తీసుకుపోయి దాన్ని వదలాలి, అక్కడ కలిపితే బాగుంటుందని నా యొక్క మన విన్నపం.
పెద్ద వాటర్ సమస్య ఉన్నది కాబట్టి అక్కడ
పెద్ద లైన్ వాటర్ సమస్య అక్కడ కలిపితే దాని ద్వారా ఇప్పుడు ఎట్లాగో విజయపూర్ కాలనీ దాకా ఇది వెళ్తుంది. ఇది ఇంకా అక్కడ కొంచెం పెండింగ్ ఉందంట. అది మళ్ళీ ఇప్పుడు జిహెచ్ఎంసీ అయింది కాబట్టి అది కూడా ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు సీన్ కానీ ఎవరైనా ఉంటే మన జంగన్న కానీ వాళ్ళకి చెప్పి ఇంకా కొంచెం ముందు నేను కూడా ఎమ్మెల్యే గారికి చెప్పాలనుకుంటున్నాను, చెప్తాము. ఎవరు ఫండ్ ఉంటే వాళ్ళ ద్వారా ఆ దిశ కూడా అది కూడా ఆలోచించినట్లయితే మనకు సమస్య.